మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పులులు మృతి చెందిన కేసులో నలుగురు అధికారులపై వేటు పడింది. కాగజ్ నగర్ మండలం దరిగాం అటవీ ప్రాంతంలో రెండు పెద్ద పులులు మృత్యువాత పడిన సంగతి తెలిసిందే. పులుల మృతిని అటవీశాఖ ఉన్నతాధికారులు సీరియస్ గా తీసుకున్నారు. ఇందులో భాగంగా విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా ఉన్నారన్న ఆరోపణల నేపథ్యంలో అధికారులపై సస్పెన్షన్ వేటు వేశారు. ఈ మేరకు ఎఫ్డిఓ, ఎఫ్ఆర్ఓ, ఎఫ్ఎస్ఓ మరియు బీట్ ఆఫీసర్ ను సస్పెండ్ చేశారు. కాగా పీసీసీఎఫ్ ఆర్ఎం డోబ్రియల్ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకున్నారని తెలుస్తోంది. పులులు సంచరించే ప్రాంతంలో ఆక్రమణలు ఉన్న నేపథ్యంలో ఉన్నతాధికారులు హెచ్చరించినా పట్టించుకోలేదని, అధికారులు పట్టించుకోలేదని ఆరోపణలు వెల్లువెత్తిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.